ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తూ ఉన్న సూపర్ 6 పథకాలలో ఒకటి తల్లికి వందనం 2025 పథకానికి సంబంధించి రెండవ విడత అర్హుల ఫైనల్ జాబితా లిస్ట్ని అధికారులు అధికారికంగా విడుదల చేయడం జరిగింది. ఈ రెండవ విడత జాబితాలో eligible and to be paid అని ఉన్న లబ్ధిదారులకు ఖచ్చితంగా జూలై 10వ తేదీన డబ్బులు డిపాజిట్ అవుతాయి. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ వారు జూలై 10వ తేదీన పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా రెండో విడత జాబితాలోని అర్హులైనటువంటి వారికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తారు. అయితే రెండో విడత జాబితాలోని మీ యొక్క పేరు ఉందా లేదా అనే వివరాలు ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న తల్లిదండ్రులు కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు నా ఛానల్ ద్వారా ఈ విధంగా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, తాజా అప్డేట్ని అయితే వీడియోలో మనమైతే చూద్దాం. రెండో విడత జాబితా ముఖ్యమైన తేదీలు మనం చూసుకున్నట్టయితే జూలై 5, 2025 రెండో విడత అర్హుల పూర్తి జాబితా సిద్ధం చేయాల్సి అయితే ఉంది. ఆ డేట్స్లోని జూలై 10, 2025 రెండో విడత జాబితాలో పేర్లు ఉన్న లబ్ధిదారులకు జూలై 10వ తేదీ పేరెంట్ టీచర్ మీటింగ్ PTMలోని నేరుగా డిపాజిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే రెండో విడత పథకానికి సంబంధించి 13,000 రూపాయలు అనేది ఈ తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి మాత్రమే జమ అవుతాయి. చాలా క్లియర్గా మీరైతే జాగ్రత్తగా వినండి. మొదటి విడతలో అర్హతలు ఉన్న డబ్బులు డిపాజిట్ కాని వారికి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే బ్యాంక్ అకౌంట్స్కి డిపాజిట్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో గ్రీవెన్స్ అనేది అప్లై చేసుకొని ఎలిజిబుల్ లిస్ట్లోని పేరున్న తల్లుల యొక్క అకౌంట్స్కి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే 1వ తరగతిలోని జాయినింగ్ అయ్యి 5.5 లక్షల విద్యార్థుల తల్లులకు డిపాజిట్ అవుతాయి. అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయినింగ్ అయ్యే 4.7 లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాలో నేరుగా డబ్బులు అయితే డిపాజిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు తీసుకున్నారనేసి అనుకుంటున్నా. ఈ వీడియో ద్వారా కంపల్సరీ వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన జెన్యూన్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే తల్లికి వందనం పథకానికి సంబంధించిన వీడియో ఈ విధంగా మీ మొబైల్స్కి నేను పంపించే వీడియోస్ అనేది రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఖచ్చితంగా ఈ విషయాలు అయితే తెలుసుకోవాలి. కేటగిరీ ఉన్న వివరాలకు అర్థం ఏమిటి? ఎలిజిబుల్ అండ్ పెయిడ్ అనేసి మీకు వస్తే స్టేటస్లో మీకు డబ్బులు అనేది జమ అయ్యాయి అని అర్థము. Eligible and to be paid అనేసి వస్తే అర్హత ఉంది, త్వరలో డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డిపాజిట్ అవుతాయి. Not in తల్లికి వందనం డేటా, అర్హత ఉన్నా కూడా మీ వివరాలు డేటాలో లేవనేసి మీరు తెలుసుకోండి. Child is eligible but details not found in eligible ineligible list ఈ విధంగా మీకు వచ్చినట్టయితే స్టేటస్లో ఇలా ఉంటే ఇది ముఖ్యమైన సమస్య. దీనికి మీరు గ్రీవెన్సీ ఫారం సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. మదర్, చైల్డ్, గార్డియన్ డెత్ ఈ విధంగా ఉన్నట్టయితే ఈ కేటగిరీలో ఉన్న లబ్ధిదారులకు ప్రత్యేక పరిశీలన అయితే కంపల్సరీగా ఉంటుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మీరు రెండో విడత జాబితా ఎలిజిబుల్ లిస్టులోని ఉన్నారా లేదా ఎలా చెక్ చేసుకోవాలి? రెండో విడత జాబితా చూసుకోవటానికి మీరు నేరుగా మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ డిజిటల్ అసిస్టెంట్ని సంప్రదించండి. వారు మీకు తల్లికి వందనం పథకం రెండో విడత జాబితా లిస్టులో మీ పేరు అనేది eligible and to be paid అని ఉందా లేదా చెక్ చేస్తారు. లేదా మీ మొబైల్లోనే ఆంధ్రప్రదేశ్ మనమిత్ర వాట్సాప్ సర్వీస్ ద్వారా తల్లికి వందనం పథకానికి ఎంపిక చేసుకొని మీ ఆధార్ కార్డ్ నెంబరు ఎంటర్ చేసి మీరు ఈ పథకానికి సంబంధించి అర్హులా కాదా అనేది చాలా నీట్గా చక్కగా మీ మొబైల్లోనే మీరైతే తెలుసుకోవచ్చును. కంపల్సరిగా వీడియోని లైక్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తూ ఉన్న సూపర్ 6 పథకాలలో ఒకటి తల్లికి వందనం 2025 పథకానికి సంబంధించి రెండవ విడత అర్హుల ఫైనల్ జాబితా లిస్ట్ని అధికారులు అధికారికంగా విడుదల చేయడం జరిగింది. ఈ రెండవ విడత జాబితాలో eligible and to be paid అని ఉన్న లబ్ధిదారులకు ఖచ్చితంగా జూలై 10వ తేదీన డబ్బులు డిపాజిట్ అవుతాయి. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ వారు జూలై 10వ తేదీన పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా రెండో విడత జాబితాలోని అర్హులైనటువంటి వారికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తారు. అయితే రెండో విడత జాబితాలోని మీ యొక్క పేరు ఉందా లేదా అనే వివరాలు ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న తల్లిదండ్రులు కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు నా ఛానల్ ద్వారా ఈ విధంగా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, తాజా అప్డేట్ని అయితే వీడియోలో మనమైతే చూద్దాం. రెండో విడత జాబితా ముఖ్యమైన తేదీలు మనం చూసుకున్నట్టయితే జూలై 5, 2025 రెండో విడత అర్హుల పూర్తి జాబితా సిద్ధం చేయాల్సి అయితే ఉంది. ఆ డేట్స్లోని జూలై 10, 2025 రెండో విడత జాబితాలో పేర్లు ఉన్న లబ్ధిదారులకు జూలై 10వ తేదీ పేరెంట్ టీచర్ మీటింగ్ PTMలోని నేరుగా డిపాజిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే రెండో విడత పథకానికి సంబంధించి 13,000 రూపాయలు అనేది ఈ తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి మాత్రమే జమ అవుతాయి. చాలా క్లియర్గా మీరైతే జాగ్రత్తగా వినండి. మొదటి విడతలో అర్హతలు ఉన్న డబ్బులు డిపాజిట్ కాని వారికి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే బ్యాంక్ అకౌంట్స్కి డిపాజిట్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో గ్రీవెన్స్ అనేది అప్లై చేసుకొని ఎలిజిబుల్ లిస్ట్లోని పేరున్న తల్లుల యొక్క అకౌంట్స్కి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే 1వ తరగతిలోని జాయినింగ్ అయ్యి 5.5 లక్షల విద్యార్థుల తల్లులకు డిపాజిట్ అవుతాయి. అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయినింగ్ అయ్యే 4.7 లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాలో నేరుగా డబ్బులు అయితే డిపాజిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు తీసుకున్నారనేసి అనుకుంటున్నా. ఈ వీడియో ద్వారా కంపల్సరీ వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన జెన్యూన్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే తల్లికి వందనం పథకానికి సంబంధించిన వీడియో ఈ విధంగా మీ మొబైల్స్కి నేను పంపించే వీడియోస్ అనేది రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఖచ్చితంగా ఈ విషయాలు అయితే తెలుసుకోవాలి. కేటగిరీ ఉన్న వివరాలకు అర్థం ఏమిటి? ఎలిజిబుల్ అండ్ పెయిడ్ అనేసి మీకు వస్తే స్టేటస్లో మీకు డబ్బులు అనేది జమ అయ్యాయి అని అర్థము. Eligible and to be paid అనేసి వస్తే అర్హత ఉంది, త్వరలో డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డిపాజిట్ అవుతాయి. Not in తల్లికి వందనం డేటా, అర్హత ఉన్నా కూడా మీ వివరాలు డేటాలో లేవనేసి మీరు తెలుసుకోండి. Child is eligible but details not found in eligible ineligible list, ఈ విధంగా మీకు వచ్చినట్టయితే స్టేటస్లో ఇలా ఉంటే ఇది ముఖ్యమైన సమస్య. దీనికి మీరు గ్రీవెన్సీ ఫారం సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. మదర్, చైల్డ్, గార్డియన్ డెత్ ఈ విధంగా ఉన్నట్టయితే ఈ కేటగిరీలో ఉన్న లబ్ధిదారులకు ప్రత్యేక పరిశీలన అయితే కంపల్సరీగా ఉంటుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మీరు రెండో విడత జాబితా ఎలిజిబుల్ లిస్టులోని ఉన్నారా లేదా ఎలా చెక్ చేసుకోవాలి? రెండో విడత జాబితా చూసుకోవటానికి మీరు నేరుగా మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ డిజిటల్ అసిస్టెంట్ని సంప్రదించండి. వారు మీకు తల్లికి వందనం పథకం రెండో విడత జాబితా లిస్టులో మీ పేరు అనేది eligible and to be paid అని ఉందా లేదా చెక్ చేస్తారు. లేదా మీ మొబైల్లోనే ఆంధ్రప్రదేశ్ మనమిత్ర వాట్సాప్ సర్వీస్ ద్వారా తల్లికి వందనం పథకానికి ఎంపిక చేసుకొని మీ ఆధార్ కార్డ్ నెంబరు ఎంటర్ చేసి మీరు ఈ పథకానికి సంబంధించి అర్హులా కాదా అనేది చాలా నీట్గా, చక్కగా మీ మొబైల్లోనే మీరైతే తెలుసుకోవచ్చును. కంపల్సరిగా వీడియోని లైక్